నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్సు లో చేరండి డాక్టర్ కలు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోస్ లైట్ విజయవాడ ఫోర్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ డబల్ ఎయిట్ డబల్ ఎయిట్ ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మరి వేళ పరిస్థితులు చూస్తే చాలా దారుణంగా అనిపిస్తున్నాయి ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి జైలుకి వెళ్ళి దగ్గర కానీ ఈ నాలుగు సంవత్సరాల నెలలో ఎన్ని కష్టాలు ఎంత అనుకుని అనేకమైన జైలుకెళ్ళి కార్యకర్తలు అండగా ఉంచుకొని పోరాటాలు చేసి ఇలా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రేపు ఈ రాష్ట్రంలో ఆయన ముఖ్యమంత్రి అవడానికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో ప్రయాసపడి కష్టపడి పార్టీని ముందు తీసుకెళ్ళాం మరి పార్టీ వాళ్ళు కూడా అనేక సర్వేలు చేస్తారు అంటున్నారు సర్వేలో కూడా టీడీపీ పార్టీ ఇప్పుడున్న ఇన్ఛార్జీలను కూడా చాలా బాగా పనిచేస్తున్నప్పుడు మరి ఈ రోజు నేను ఒకటే అడుగుతున్నాను ఈవేళ గ్రామ స్థాయిలో కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతో దిగ్బంతులు ఉన్నారు ఎందుకంటే అనకాపల్లి జిల్లాలో ఇవాళ జనసేన పార్టీకి మూడు సీట్లు కేటాయించు కానీ మరి నాయకులు ఏం చేస్తున్నారు అనకాపల్లి జిల్లాలో ఏం చేయదలుచుకోవడానికి అడుగుతున్నాను కార్యకర్తలు మరి ఆయన కార్యకర్తలు అందరూ కూడా వచ్చి ఇక్కడ తెలుగుదేశం పార్టీ సీట్ ఇవ్వబోతే రాజీనామా చేస్తా కూడా ముఖ్యములుగా చాలా మంది ఇవాళ రావడం జరిగింది మేము ఒకటే చెప్పినాం చంద్రబాబు నాయుడు కలిసి కూడా కొన్ని కారణాలు వాళ్ళు వదులుతున్నాం తప్పలేదంటే ఒకటే చెప్పాం అది ఒక జిల్లాలోనే హాపల్లి జిల్లాలోనే మూడు రోజులు పని చేయండి జిల్లాకు ఒకటో ఉండించే మేము బాధపడం వాళ్ళు మనతో కలిసి వస్తున్నటువంటి వాళ్ళు సహకరించవలసిన బాధ్యత మాకు ఉంది మీ మాట వినవలసిన బాధ్యత మాకు ఉంది కానీ ఇవాళ గెలిచే చీట్లు కూడా మీరు ఈజీగా గెలిచే చీట్లు కూడా ఇవాళ ఉత్తర భాగంగా చెప్పి ఇస్తే ఈ అమరావతి జిల్లాలో పరిస్థితి ఏంటి ఏ నాయకుడి కదా వాళ్ళ కార్యకర్త నర్జీపట్న వెళ్ళిపోవాలి లేదంటే ఇటు వైజాగ్ వెళ్ళిపోవాలి లేకపోతే విజయవాడ రావాలి ప్రతి కార్యకర్త మరి మీరు కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన పరిస్థితి అంతే ఉంది మమ్మల్ని దృష్టిలో పెట్టుకోకపోయినా ఇవాళ కార్యకర్తలు రోడ్డు ఎక్కారు రాజీనామా సిద్ధపడుతున్నారు తెలుగుదేశం పార్టీ సింబల్ ఉండాలి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ఉండాలి ఒత్తిడి చేస్తున్నారు మరి ఇలా మీరు ఏ దృష్టితో మీరు ఒకే జిల్లాలో మూడు సీట్లు అనేది ఆలోచించవలసిన పరిస్థితి ఎంత ఉందని కోరుతున్నారు ఒకసారి మళ్ళా పెద్దల గౌరవీయులు మాజీ ముఖ్యమంత్రి నేను నిన్నపించుకుంటున్నాను వారు అనకాపిల్లి జిల్లాలో తెలుగుదేశం తరఫు ఒక పాప అయినా మీరు ఇచ్చారా అని అడుగుతున్నాను సోమవారం కూడా రాజుకి ఇచ్చారు మన తెలుగుదేశం పార్టీలో కాపులు ఉండాలా కూడా అడుగుతున్నాను మీరు ఒకసారి ఆలోచన చేయండి కార్యకర్తల తాలూ అభిప్రాయాన్ని కూడా తీసుకోండి సర్వే చేయించండి మీరు ఇచ్చిన చీట్లు మీరు ఇచ్చిన లో ఆ అభిప్రాయం గెలుస్తారంటే మేము తప్పనిసరి సహకరిస్తాం మీరు చెప్పినట్టు వింటాం మీరు ముఖ్యమంత్రి అవ్వడం మాకు కావాలి కానీ మీరు ఎవరినో తీసుకొచ్చి మా నత్తి మీద పెట్టి అంటే మేము మొయ్యడానికి సిద్ధంగా ఉన్నాం కానీ కార్యకర్తలు కానీ కానీ వాళ్ళ మీద నమ్మకం ఉండాలి కదా ఆ నమ్మకమైన భరోసా ఇస్తారో చెప్పండి నేను అడుగుతున్నాను ఇవాళ మూడు మూడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి భరోసా ఇచ్చే నాయకులు కావాలి మాకు సైకిల్ గుర్తు ఇవాళ తెర పరిస్థితి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎప్పుడైతే గద్దె దింపి ఈ రాష్ట్రం నుంచి ఈ జిల్లా నుంచి పాతాలన్నీ ముక్తకంటంతో ఉన్నారో కానీ దాన్ని మనం ఒమ్ము చేసి మన సొంత పార్టీ కార్యకర్తలే రాజీనామాల వరకు వస్తున్నారంటే ఒక్కసారి మన జాతీయ అధ్యక్షులు వారు మళ్ళా దోపదృష్టి ఆలోచించి అనకాపు నియోజకవర్గాన్ని మళ్ళా పునరు పరిశీలించి నిజంగా వారు ఇచ్చే గెలుస్తారంటే మీరేవ్వండి లేదా మళ్ళా సర్వే చేసి ఎవరైతే గెలుస్తారో ఇచ్చి మిగతా జిల్లాలో ఏ విధంగా ఒక సీట్లో రెండు సీట్లో కేటాయించారో అనకాపిల్ కూడా ఆ విధంగానే ఒక సీట్లో రెండో సీట్లో కేటాయించి ఎక్కడ కార్యకర్తలకి న్యాయం చేస్తారని కార్యకర్తలకు భరోసా ఇస్తారని మళ్ళా ఎక్కడ సైకిల్ గుర్తిని ఉంచేలా చేస్తారని ఇవాళ మీ దాకా నేను తెలియజేసుకుంటున్నాను